మనసు తాకే మాటలు, అద్భుతమైన పాటలు రాసిన acharya athreya ఒకే ఒక్క చిత్రానికి దర్శకత్వం వహించారు. అక్కినేని కృష్ణకుమారి జంటగా నటించిన ఆ చిత్రం పేరు వాగ్దానం. పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్ ఐదున విడుదలైన ఈ చిత్రానికి రచయిత కూడా ఆత్రేయే. సినిమాలకు వచ్చాకే ఆత్రేయకు బద్ధకం పెరిగిపోయిందని అంటారు. టైంకు స్క్రిప్ట్ ఇవ్వని రచయితగా ఆయనకు పేరు ఉండేది. ఎందుకలా అని ఒకసారి అడిగితే, ఎవరన్నారు ఆ మాట, నేను టైంకే వస్తాను, ఎటొచ్చి ఆ టైం ఎప్పుడు వస్తుందని మాత్రం చెప్పలేను అనేవారు. ఆఖరికి తను దర్శకత్వం వహించిన చిత్రానికి కూడా అలాగే చేసేవారు ఆత్రేయ. వాగ్దానం చిత్రం షూటింగ్లో అక్కినేని మిగిలిన ఆర్టిస్టులంతా రెడీ అయ్యి సెట్లో ఉండేవారు. తొమ్మిది గంటలకు కాల్ షీటు. ఆత్రేయ తీరికగా పదిన్నరకో పదకొండు గంటలకో వచ్చేవారు. ఏమిటి మాస్టారు ఇది అని అక్కినేని అడిగితే, బద్దకిష్టు రచయితను పెట్టుకున్నానయ్యా, సీన్లు త్వరగా రాయుడు, అతన్ని కూర్చోబెట్టి రాయించేసరికి ఇదిగో ఈ టైం అయింది అని తన మీద తనే జోకు వేసుకునేవారు ఆత్రేయ.